ఆ, నాగేష్ అవునా?
హలో.
సరే చూద్దాం, ఆలోచిస్తా.
ఆ, చెప్పండి. సరే సార్, అడిగి చెప్తాను.
చెప్పు శేఖర్. అవునా? సరే చెప్తా, ఆలోచిస్తా ఉమ్.
హలో, ఆ, రాజు చెప్ప. ఓకే, సరే సరే. ఏంటి అందరు అడుగుతున్నారు? సరే, నేను సార్ అడుగుతాను, చెప్తాను.
హలో, ఆ, చెప్పు మల్లికార్జున్. ఆఫరు ఏంటి అయ్యా? సరే చెప్తా, ఆలోచిస్తా.
హలో, ఆ, సుధీర్ చెప్పండి. ఓకే, మీకు కూడానా?
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
ఆ, కేస్.
హలో.
చెప్పు.
ఆ, చెప్పండి.
ఆ, ఆఫరా?
ఓకే ఓకే ఓకే, సరే సరే.
సరే,
ఏంటో అందరు అడుగుతున్నారు, ఒకసారి అడుగుతా, అడిగి చెప్తాను, ఆగండి.
ఆలోచిస్తా, చెప్తా చెప్తా.
హలో.
హలో. ఆ.
ఓకే, సరే సరే. పొద్దున్న నుంచి కాల్ చేస్తున్నారు అందరు మేనేజర్స్ అందరూ, ఎక్స్టెండ్ చేయండి సార్, ఎక్స్టెండ్ చేయండి సార్ అని.
సపోజ్ అది ఇప్పుడు అదే కదా. వద్దు, ఆపేయ్ ఆపేయ్. ఇక మ్యాటర్ అర్థమైపోయింది నాకు, మ్యాటర్ క్లియర్ అండి.
అర్థమైపోయింది మీకు.
అన్ని బ్రాంచ్ మేనేజర్లు కూడా Offer Extend చేయమని చెప్పి కాల్స్ మీద కాల్స్. ఇక ఎందుకంటే మార్నింగ్ నుంచి ఆల్రెడీ బిల్స్ స్టార్ట్ అయిపోయినాయంటే వచ్చిన వాళ్ళందరూ రిక్వెస్టింగ్ అంటే ఇదే ఆఫర్ కావాలని చెప్పి. సరే, ఇక మీరు అడిగాక నేను ఆఫర్ ఇవ్వకపోతే ఏం బాగుంది చెప్పండి.
రెస్పాన్స్ అయితే చాలా చాలా బాగుంది.
లేదు నిజంగా ఆ రష్ వీడియోస్ మీకు చూపిస్తాము, రిలీజ్ చేస్తాం ఒక్కొక్కటి చూడండి. ఈ ఆఫర్ మళ్ళీ మీ అందరి కోసం three days extend చేస్తున్నా till Wednesday.
ఇంకొక three days,
So Monday, Tuesday, Wednesday తో లాస్ట్ అండి.
sixteen seventeen eighteen ఈ ఆఫ్
ఎస్, ఈ ఆఫర్ ఉంటుంది. ఫైవ్ థౌసండ్ కొన్న ప్రతి కస్టమర్ కి కూడా fifteen hundred worth of sari, any sari మీకు నచ్చిన శారీ ఎంటైర్ స్టోర్ లో సెలెక్షన్ చేసుకోవచ్చు.
fifteen hundred.
సో ఈ ఆఫర్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇప్పుడు ఇందాక నెల్లూరు మేనేజర్ ఫోన్ చేశారు, one lakh twenty five thousand bill అయిందంట. సో వాళ్ళందరికీ అలాగా అందుకని ఇచ్చేస్తున్నాం, ఈ ఆఫర్ పెట్టేస్తున్నాం.
అందరు బాగా హ్యాపీగా ఫీల్ అయింది ఏంటంటే పట్టు శారీస్ కొంటే పెట్టుబడి శారీస్ ఫ్రీ.
ఎస్, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
సో అది అందరికీ బాగా నచ్చింది.
ఎందుకంటే మీకు నచ్చిన శారీ తీసుకోవచ్చు, ఇందులో బెనిఫిట్ అది కదా.
ఎస్, <laughs> హ్యాపీగా ఉన్నారు కస్టమర్స్.
చాలా బాగా యూజ్ చేస్తున్నారు అందరూ కూడా అన్ని బ్రాంచెస్ లో. సో ఇంకా త్రీ డేస్ ఎక్స్టెండ్ చేసాం కాబట్టి ఇంకా రావాలన్న వాళ్ళు తప్పనిసరిగా రండి, యూజ్ చేసుకోండి.
ఎస్,
మీకోసం మీరు అడిగితే ఇలాంటి ఆఫర్స్ ఎక్స్టెండ్ చేస్తాను కాబట్టే Missamma మాది కాదు మనది.
Missamma మాది కాదు మనది.